ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధనామలో వీడియో వీక్షకులకు అందరికి కూడా మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనములు. ఈరోజు అంశం ఏంటంటే, మానవుడి యొక్క ఆయుష్ తగ్గిపోవడం గల కారణం ఏంటి? ఈరోజు పరిశుద్ధ గ్రంథం ఆధారంగా మనం నేర్చుకుందాం. నేను చెప్పే విషయాలు దయతో మీరు బైబిల్ని చూసి అలా ఉన్నవో లేవో గమనించి, గ్రహించి, పరిశీలన చేసి నిజ నిజాలు తెలుసుకోవాల్సిందిగా మన ప్రభు యేసుక్రీస్తు పేరిట మనవి. ఈరోజు మనం చూస్తే ఆయుష్ చాలా తగ్గిపోయింది. ఆయుష్ అంటే ఏజ్ చాలా తగ్గిపోయింది. దీనికి దీనికి గల కారణం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము పదహారు వచనంలో, నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయును అంటాడు. అంటే మానవుడి యొక్క ఆయుష్ పరమాత్ముడే లిఖించున్నాడు. దేవుడు మానవుల్ని తల్లి గర్భంలో ప్రవేశపెట్టిన మొదలు, ఈ భూమి మీదకి రప్పించిన మొదలు, తిరిగి తన లోకానికి తీసుకెళ్ళేంత వరకు కూడాను మానవుడు ఈ భూమి మీద ఎంతకాలం నివాసం చేయాలి అనేది తన గ్రంథంలో రాసిస్తాడు. మనం ఎలాగైతే ఒక బుక్ని మెయింటైన్ ఒక డైరీ మెయింటైన్ చేస్తామో జరిగే విషయం రాయడానికి, దేవుడు కూడా భూమి మీద ఉన్నటువంటి భూమి మీద పంపుతున్న ఈ మనుషులు ఎంతకాలం నివాసం చేయాలనేది దేవుడు ముందుగానే నిర్ణయించాడు. కాబట్టి మనము మన ప్రేమం లేకుండా ఈ లోకానికి వచ్చాము. మన ప్రేమం లేకుండానే ఒక దినము ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాం. కాబట్టి మానవులు ఆయుష్ చూస్తే ఎందుకు తగ్గిపోయింది? పూర్వకాలం మనం బైబిల్ని మనం పరిశీలన చేస్తే ఆదాము మొదటి మాధవ మానవుడు ఆదాము మొదలుకొని ఆదాము ఎన్నో సంవత్సరాలు బ్రతికినట్టు, దాని తర్వాత ఆయన నుండి వచ్చినటువంటి అనేకమైనటువంటి పిల్లలు కొన్ని వందల వేల సంవత్సరాలు బతికినట్టు మనం చూస్తున్నాం. మరి సడన్గా ఈ డెబ్బై ఎనభై ఏళ్ళు వంద ఏళ్ళు అని ఆయుష్ ఎందుకు పడిపోయింది అని మనం ఆలోచన చేస్తే, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడు వచనం చూస్తే, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోదువు అన్నాడు. అంటే దేవుడు మానవుడికి ఒక కాలం ఇచ్చాడు, కానీ ఆ కాలం లోపలే మనిషి చనిపోతూ ఉన్నాడు. అంటే దేవుడిచ్చినటువంటి ఆయుష్ని పూర్తి చేసుకోకుండా ముందుగానే చనిపోతున్నాడు. ఇప్పుడు పండు వృద్ధాప్యం వచ్చి ఆ వృద్ధాప్యం అనుభవించి చనిపోతే అది దేవుడిచ్చిన ఆయుష్. కానీ చాలామంది యవన కాలంలో చనిపోతారు, మంచి ఏజ్లో చనిపోతారు, ఇంకా బలం ఉంటుంది. ఎందుకు చనిపోతున్నారని ఎవరు కూడా ఈరోజు చేయరు. ఏమంటారంటే ఏదో మాట చెప్పి దాటేస్తారు. నిజానికి ఆయుష్ తరుగుదల కారణాలు ఏంటో మనం దేవుడు రాసినటువంటి గ్రంథము పరిశుద్ధ గ్రంథం ఆధారంగా కొన్ని విషయాలు నేర్చుకుందాం. నిర్గమకాండము ఇరవై అధ్యాయము పన్నెండవ వచనంలో, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు. ఒక వ్యక్తి లేదా ఒక ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ దేవుడు ఏదైతే ఈ దేశం నీకు ఇచ్చాడో ఉండడానికి, ఈ దేశంలో దైవం ఇచ్చినటువంటి ఆయుష్ ఏదైతే ఇచ్చాడో అది పరిపూర్ణమయ్యే దైవాన్ని దగ్గర చేరాలి తప్ప ఈలోపు నీ ఆయుష్ ముగిసిపోతుందంటే కారణం ఏంటి అని ఆలోచన చేస్తే నీ తండ్రిని నీ తల్లిని నీవు సన్మానించకపోవడం. ఈరోజు తల్లిదండ్రులను రోడ్ల మీద విడిచిపెట్టే పిల్లలను చూసాం, తల్లిదండ్రులను అనాథాశ్రమంలో విడిచిపెట్టే పిల్లలను చూసాం, తల్లిదండ్రులను తీర్థయాత్రలు తీసుకెళ్తామని చెప్పి ట్రైన్లో వదిలేసి దారి మా ఒక్క ప్లాట్ఫామ్లో దిగిపోయిన పిల్లలను చూసాం. వాళ్ళు తల్లిదండ్రుల్ని సన్మానించలేదు. ఎంతోమంది పురుషులు భార్యలు వచ్చిన తర్వాత తల్లిని తండ్రిని విడిచిపెట్టేస్తున్నారు. తల్లిదండ్రులు మనకు చేసిన త్యాగాలు మనం ఆలోచన చేస్తే మన కోసం, మన భవిష్యత్తు కోసం వారి జీవితాలే లోకంలో మన కొరకు సాక్రిఫైస్ చేస్తారు. మన చిన్న చిన్న అవసరాలు తీర్చిన మొదలుకొని పెద్ద ఈ లోకంలో గొప్పవారిగా బ్రతకాలని వారు కళ్ళకంటూ బ్రతుకుతారు, మనల్ని చూసి మురిసిపోతుంటారు. అలాంటి తల్లిదండ్రులను ఎంత నిర్దాక్ష్యంగా ఈరోజు ఆస్తుల కోసం చంపేస్తున్నారు, కొడుతున్నారు, బూతులు తిడుతున్నారు, రోడ్ల మీద వదిలేస్తున్నారు, అనాథాస్తులు వదిలేస్తున్నారు.
ఏమంటే మరి నీ తల్లిదండ్రిని, నీ తల్లిని తండ్రిని దేవుడు సన్మానించమన్నాడు. వారి ముదిమిలో అనగా వృద్ధాప్యంలో వారికి సేవ చేయాలి. మన బాల్యంలో మనం ముడ్డు కడుక్కోలేము, మూతి కడుక్కోలేము, బట్టలు వేసుకోలేము, తల దువ్వుకోలేము, వంట వండుకోలేము, తినలేము. వారు ఎంత చేశారు? ఎవరైనా ఆలోచిస్తున్నారా? అందుకే దేవుడు నిన్ను అర్ధాయుషుతో వేసేస్తున్నాడు. నువ్వేది చేస్తావో నీ తల్లిదండ్రులు, నీ పిల్లలు కూడా అదే చేసే పరిస్థితి ఇదిగా కలుగుతుంది. కాబట్టి ఆయుష్ తరగడానికి, తరిగిపోవడానికి మొదటి కారణం ఏంటి అని అంటే నీకు ఇచ్చిన తల్లిదండ్రులకు నువ్వు అవిధేయత చూపించడం, దైవ ఆజ్ఞను అతిక్రమించి నీ తల్లిదండ్రులను కించపరచడం. సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై రెండు వచనంలో అంటాడు, తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. పోతావు, సన్నగా చచ్చిపోతావు. అప్పుడు ఇరుగు పొరుగు అంటారు, మనోడు బాగానే ఉన్నాడు. ఏం బాగున్నాడమ్మా, అమ్మ నాన్న ఎప్పుడు తిట్టుకొని దూషించుకొని బజారెక్కిపోయి బూతులు తిడుతుంటాడు, బతుకున్నప్పుడు గెంజి పెట్టలేదమ్మా. ఎంత దారుణమైన పరిస్థితి. దేవుడు అన్న కారిపోతావు, అది ఎప్పుడు కారిపోతుందో తెలియదు, కారిపోతావు, ఆ చీకట్లో కలిసిపోతాయి, చీకట్లో నీ ఆయుష్ పోతుంది. మానవుడు ఆయుష్ ఉండాలి అంటే, నీ ఆయుష్ ఉండాలంటే నీ తల్లిదండ్రులు సన్మానించు. ఒకడు అంటాడు, నిన్నెవడు కనమన్నాడు అంటాడు, మీ సుఖాల కోసమే మమ్మల్ని కన్నారా అంటాడు, మా కట్నాలు వస్తాయి కాబట్టి మమ్మల్ని కన్నాను అంటారు. వీళ్ళందరూ కారు చీకట్లో కలిసిపోతారు, అర్ధాయుష్తో చచ్చిపోతారు. మరణదూతని వెనుకండే ఉంటుంది, ఎప్పుడు వీడు మారుతాడా లేకపోతే ఎప్పుడు వేసేద్దామా అని. సామెత గ్రంథము ఇరవై మూడు అధ్యాయం ఇరవై రెండు వచనంలో, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమె నిర్లక్ష్యము చేయకుము అన్నాడు. తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి. వాళ్ళు ఏం చెప్తున్నారు? తల్లిదండ్రులు చెప్పిన మాట ఎవరైతే వింటారో వాళ్ళు సమాజంలోనూ చాలా గౌరవంగా బ్రతుకుతారు. సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతి సంపాదించుకుంటారు. చాలామంది చూశాను. కొంతమంది ఉంటారు తల్లిదండ్రులు, కొడుకులు కూతురు తాగబెడతారు, ఏది చేసినా పర్లేదు అంటారు. నేను వాళ్ళ గురించి మాట్లాడలేదు, నేను మంచి తల్లిదండ్రుల గురించి మాట్లాడుతున్నాను. ముదిమి యందు ఆమె నిర్లక్ష్యం. ముదిమి అంటే వృద్ధాప్యంలో. వృద్ధాప్యంలో మన తల్లిదండ్రుల్ని వదలకూడదు, వారిని కన్న పిల్లలా చూసుకోవాలి. నేను మా పెంచిన తల్లి గారిని, నన్ను జన్మించిన నా తండ్రిని నా కంటికి కనుపాప వల్లే వారిని కాపాడుకున్నాను. అలాగే బహుశా గతంలో నేను క్రీస్తుని ఎరగక మునుపు, ప్రభుకి అంగీకరించ మునుపు ఎన్నో నేరాలు ఘోరాలు చేసినా బహుశా దేవుడు నన్ను చంపేయకుండా ఈ ఆయుష్నిచ్చి ఇలా ఈరోజు వీడియో చేసే అవకాశం ఇచ్చాడేమో. కాబట్టి తల్లిని తండ్రి ఎలా అయితే మనల్ని పెంచారో, వృద్ధాప్యంలో బలముడికిపోయిన తర్వాత మనము వారిని కన్న బిడ్డలా పెంచాలి. వృద్ధాప్యంలో వాళ్ళు ఏం అడగరు, పట్టిన అన్నం, సంవత్సరానికి ఒక మూడు జతల బట్టలు, మన కనే పిల్లలతో ఆడుకుంటారు. ఏదో ఇంట్లో టీవీ ఏదైనా ఉంటే టైంపాస్ చూసుకో, అంతకుమించి ఏం చేస్తారు వాళ్ళు? అది కూడా చేయలేమా? మరి మళ్ళీ ఎన్ని కోరికలు తీర్చారు వాళ్ళు. తలలో ఉన్న నూనె నుండి, తలకొన్న నూనె నుండి కాళ్ళు వరకు, చెప్పు వరకు అన్నీ వారు కొని ఇచ్చినవే. ఒంటి మీద బట్ట, చదువులు ఒకట, ఎన్ని అవసరాలు తీర్చారు. వాళ్ళు దుఃఖ పెట్టచ్చా? వారు ఆనంద పెట్టారు కదా. అందుకే అంటాడు సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఐదు వచనంలో, నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలెను, నిన్ను కన్ని తల్లిని ఆనందపరచవలెను. వాళ్ళ కళ్ళల్లో ఎప్పుడు కూడా కన్నీరు రాకూడదు. చనిపోయిన తర్వాత ప్రతి ఒక్కడు ఏడుస్తాడు, వాళ్ళు చూడరు. కానీ బ్రతుకుండగా వారు కన్నీరు కార్చకూడదు. బ్రతుకుండగా వారు కన్నీరు కార్చకూడదు. మరి సంతోషపెట్టడం ఎలా అవుతుంది? సంతోష పెట్టాలి, మన తల్లిదండ్రులు సంతోష పెట్టాలి.
అరవై ఏళ్ళు మన గురించి గొడ్డు చాకరీ చేస్తారు. ఈ గొడ్డి చాకరీ చేసిన మన తల్లిదండ్రులకి ఎంత విధేయత చూపించాలి, ఎంత సన్మానించాలి, ఎంత గౌరవించాలి. ఒక రాజుకి ఒక రాణికి ఇచ్చే విలువ ఇవ్వాలి, ఒక అధికారులకి ఇచ్చే విలువ అంతకంటే వరకు గొప్ప. ఎందుకంటే దే దేవుడు చెప్పాడు వారిని సంతోషపెట్టమని, వృద్ధాప్యమందు వారిని ఆదరించమని, దూషించొద్దని, సన్మానించమని సృష్టికర్తన దేవుడు ఆజ్ఞించాడు. కాబట్టి వారిని మనము ప్రేమించాలి. అందుకే క్రొత్త నిబంధనలో కూడా ప్రభు బోధలో అపోస్తులు చెప్తున్న మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు చూస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు చూస్తే, పిల్లలారా అంటే మనకే, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులయుండుడి. ఇది ధర్మము, ధర్మమే. నీకు మేలు కలుగునట్లు, నీకు మేలు కలగాలంటే నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. దేవుడిచ్చిన శాసనాలలో, దేవుడిచ్చిన ఆజ్ఞలలో మొదటిది ఏంటి? నీ తల్లిదండ్రులను ప్రేమించు, నీ తల్లిదండ్రులను సన్మానించు, నీ తల్లిదండ్రులను గౌరవించు, నీ తల్లిదండ్రులను వృద్ధాప్యంలో ఆదరించు, నీ తల్లిదండ్రులను ప్రేమించు, సంతోషపెట్టు. దేవుడిని ఎరిగిన వాడు అని చెప్పుకునే నీవు కానీ, ఎరగని నీవు కానీ ఖచ్చితంగా నీ తల్లిదండ్రులను ఆనంద ఆనందపరచాల్సిన ఆవశ్యకత ఉంది. ఇది ఒకటైతే, ఇంకా దేని విషయంలో ఆయుష్ తగ్గిపోద్ది అని మనం ఆలోచన చేస్తే, సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో, భక్తిహీన ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును అన్నాడు. ఎవడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడో, దైవాజ్ఞలు పాటించడో, వాడాయుష్ తగ్గిపోద్ది. గుడారం అంటే నీ దేహమే. ఆత్మ నివసించడానికి దేహము, దేహము నివసించడానికి భూమి ఇచ్చాడు దేవుడు. ఈ గుడారము పోతుంది, తీసేస్తాడు. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో చెప్తాడు, భక్తిహీనులు పాడైపోదురు. పాడైపోవడం అంటే చనిపోతారు, జబ్బులైపోతారు, రోగస్తులైపోతారు, బలహీనులైపోతారు.
సామెత గ్రంథం పదవ అధ్యాయం పదహారు వచనం, నీతిమంతుల కష్టార్జితము జీవదాయకము, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి పాపం పుట్టించును. కష్టపడి నువ్వు వాడు భూమి మీద కష్టపడి సంపాదించుకోవాలి. వడ్డీలకి ఇచ్చిన డబ్బులతో ఆస్తులు అంతస్తులు కూడగట్టుకుంటే అది ఇంక నష్టము అంటున్నాడు. అంటే అది పరులు తింటారు, నువ్వు చస్తావు. అలాగే సామెత గ్రంథం పదమూడు అధ్యాయం పదమూడు వచనం చూస్తే, మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును, కష్టము చేసి కూర్చుని వాడు తన ఆస్తిని వృద్ధి చేసుకున్నా అన్నాడు. మోసం చేసి చేసిన ధనము సంపాదించుకున్న వాడు కూడా పోతాడు. సామెత గ్రంథం పదమూడు పంతొమ్మిది, క్షమించండి పదమూడు తొమ్మిది, నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును అన్నాడు. భక్తిహీనులు ఎవరైతే భక్తి భక్తి అని బయట చెప్పుకుంటారో, దైవాజ్ఞలు పాటించరు, భక్తిహీనుడు, దేవుడంటే భయపడ్డాడు, వాడు ఆయుష్ తగ్గిపోద్ది. కాబట్టి మానవుడు ఆయుష్ తగ్గిపోవడం మరొక కారణం ఏంటంటే దేవుని యందు భయభక్తులు లేకపోవడం. దేవుని ఎదుట భక్తిహీనుడిగా బతుకుతూ నేను దేవుని కుమారుడు చెప్పుకునే నీకు ఆయుష్ తీసేస్తాడు దేవుడు. అలా చాలామంది ఈరోజు పోయారు. ఇంకే ఎవరి వలన ఇంకెలాగ ఆయుష్ తగ్గిపోద్ది అని చూస్తే, మూడవదిగా నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదిలో విధవరాలినైనను దిక్కులేని పిల్లనైనను బాధ పెట్టకూడదు. విధవరాలు అంటే భర్త లేని వారు, దిక్కులేని పిల్లలంటే అనాథలు. వారు నీ చేత ఏ విధముగానైనను బాధ నొంది నాకు మొర్ర పెట్టిన యెడల నేను నిశ్చయముగా వారిని మొరవిందును. దేవుడు చంపేస్తాడు నిన్ను. దేవుడు చెప్పిన ఆజ్ఞను ఎవరు అతిక్రమించిన విధవరాండ్రలను చాలామంది పాడు చేసేస్తారు. నీ భర్త లేడు కదా నీకు అన్నీ చూసుకుంటారు, మోసం చేసి వారు మానాలను దోచుకుంటారు. కొంతమంది అన్యాయంగా వారిని కొడతారు. నీకు నీ ఎవడు నీకు ఎవడు లేడు, నీ మొగుడు లేడు, ఎవడు దిక్కుడు చెప్పుకోని పొరపాటు. వారికి దేవుడు ఉన్నాడు దిక్కు.
అవిటి వారిని కానీ, కుంటి వారిని కానీ, అంటే అవయవాల లోపాలు ఉన్న వారిని కానీ బాధపడి దేవుడు ఉపేక్షించడు. అనాథలు కానీ, అభాగ్యులు కానీ, నిరశ్రాయులు కానీ, రోడ్డు మీద యాచకులను కానీ బాధపడి మందిని చంపేస్తాడు దేవుడు. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావో వాడిని తయారు చేసిన దైవమే. నీ దగ్గర ఉంటే వాడు దేవుడు సృష్టించిన ఎరిగి నీ కలిగిన నా లేమిలో వాడికిచ్చి సహాయం అందించు. కాలుతో తలడాలి కొంతమంది, నీ బతుకెంత నీవెంత అండాలి. విధవరాలను తక్కువ చేసి మాట తప్పు. దేవుడిని ఆయుష్ తీసేస్తాడు. కాబట్టి అలాగే యాకోబు రాసిన పత్రిక ఒకటి అధ్యాయం పదిహేను వచనంలో, దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపము పరిపక్వ మరణము కనను. పాపం చేసిన వాడిని ఆయుష్ తగ్గిపోద్ది. ఎవడైతే పాపాన్ని వదులుకోడో దైవాన్ని అంగీకరించిన తర్వాత, అంగీకరించిన వారు కానీ, క్రీస్తు లోకరక్షకుడు దేవుడు కూడా అంగీకరించిన తర్వాత కూడా పాపం చేసిన వాడిని కానీ మధ్యలోనే పోతారు. అలాగే చాలామంది పోయారు, నేను చూశాను. అలాగే ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండు అధ్యాయము ఆరు నుండి ఏడు వచనాలు చూస్తే, గొడ్లైనను పిల్లలైనను పక్షిగూడు చెట్టు మీదనే కానీ నేల మీదనే కానీ త్రోవలో కానీ కనబడేలా తల్లి ఆ పిల్లలైనను ఆ గుడ్లైనను పొదిగినలా పిల్లలతో కూడా తల్లిని తీసుకొనక నీకు మేలుకలు నీవు దీర్ఘాయుష్మంతుడవు అగత్యముగా తల్లిని విడిచి పిల్లలనే తీసుకుని వచ్చును అన్నాడు. చాలామంది కొన్ని పక్షులు గుడ్లు పెట్టిన తర్వాత రాళ్ళతో కొట్టాలు, ఆ పిల్లల్ని ఎత్తుకొచ్చడాలు, వాటిని చంపడాలు చేస్తుంటారు. అలాగే పిల్లి వచ్చింది, ఇంటికి వచ్చింది, పాలన్నీ తాగేసింది, దాన్ని కొట్టనవసరం లేదు. దేవుడు ఆ రోజు అక్కడ ఆహారాన్ని సిద్ధపడి చేశాడు అనుకోవాలి. అంటే కనికరం చూపించాలి. కనికరము చూపించకపోతే దేవుడు ఆయుష్ తీసేస్తున్నాడు అన్నాడు. ఇంకా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఏడు ముప్పై తొమ్మిది ఇరవై ఇరవై ఏడు ముప్పై వచ్చిన చూస్తే, కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రను త్రాగునో వాడు ప్రభు శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధిగను. కాబట్టి ప్రతి మనుషుడు తనను తాను పరీక్షించుకొనవలెను. అలాగూ చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రను త్రాగవలెను. అలాగూ చేసి రొట్టెని తిని ఆ పాత్రను త్రాగవలెను. ప్రభు శరీరం వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలిగే తిని త్రాగుచున్నాడు. ఇందువల్ల మీరు అనేకులను బలహీన రోగులు ఉన్నారు, చాలామంది నిద్రించున్నారు. ఎవడైతే ప్రభు బల ప్రతి ఆదివారం ప్రభు బలం తీసుకుంటా ఉన్నాడు, వాడు ఎలా తీసుకోవాలి? యోగ్యంగా తీసుకోవాలి.
అది పరిశుద్ధమైంది. కానీ చాలామంది దాన్ని తీసుకుంటున్నారు, మళ్ళీ మందు తాగుతున్నారు, ఖైనీలు తింటున్నారు, బూతులు ఆడుతున్నారు, సహోదరు నాశనం కోరుతున్నారు, అన్యాయం చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు. బలహీనమైపోతావు, నువ్వు శిక్ష విధికి వెళ్ళిపోతావు, చివరికి చనిపోతావు, నిద్రించిన చనిపోతావు అనని అన్నాడు. కాబట్టి ప్రభు బలని యోగ్యత లేకుండా తీసుకున్న వారు ఆయుష్ దేవుడు చంపేస్తాడు. కాబట్టి మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయం పదకొండు పద్నాలుగు వచ్చి మనం చూస్తే, మరియు నీ తండ్రి అయిన దావీదు నా మార్గంలో నడిచి నా కట్టడలు నేను నియమించిన ధర్మమంతటి గైకొనినట్లు నీవు నడిచి వాటిని గైకొని నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేస్తున్నాను అన్నాను. సొలొమోను గారికి చెప్తున్నాడు దేవుడు, దావీదు ఎలాగైతే నా ఆజ్ఞలు విన్నాడో, నా సన్నిధిలో బ్రతికాడో, దీర్ఘాయుష్మంతుడు ఇచ్చాను. నీవు కూడా సొలొమోను అలాగే బతికితే, నా ఆజ్ఞలు వింటే, నా ఆజ్ఞలు పాటిస్తే నువ్వు నిరంతరము నా సన్నిధిలో దీర్ఘాయుష్మంతునిగా ఉంటావు, నీ ఆయుష్ తగ్గించను అన్నాడు. కాబట్టి అలాగే సామెత గ్రంథము పద్నాలుగు అధ్యాయం పన్నెండు వచనం మనం చూస్తే, ఒకని ఎడల సరైనదిగా కనబడ మార్గము కలదు, అయితే తుదకు అది మరణముకు త్రోవ తీయును అన్నాడు. అలాగే సామెతలు పంతొమ్మిది ఇరవై ఒకటిలో నను హృదయంలో ఆలోచనలు అనేకముగా పుట్టును, యెహోవా తీర్మానం స్థిరము అన్నాడు. కాబట్టి మానవుడు సొంత ఆలోచన బట్టి ఆయుష్ తరిగిపోద్ది. దేవుణ్ణి ఎరిగిన మనుష్యుడు దైవికమైన ఆలోచనతో బ్రతకాలి. దైవాజ్ఞ ఏంటో బ్రతుకుతూ వాటిని అమలు వేసుకుంటూ ఆజ్ఞ ప్రకారం జీవించినప్పుడు దేవుడు ఆయుషిస్తాడు. లేని యెడల నీ సొంత జ్ఞానం ఉపయోగించిన, సొంత ఆలోచన చేసిన, మానవులు కల్పించిన పద్ధతి దైవ దైవోపదేశం బోధించిన నువ్వు గుండెకి చచ్చిపోతావు, యాక్సిడెంట్ అయి చచ్చిపోతావు, లేకపోతే ఎవడి చేతిలో చచ్చిపోతావు, అందులో డౌట్ లేదు. అందుకే అంటాడు సామెత గ్రంథం పది అధ్యాయం ఇరవై ఏడు వచ్చిన, యెహోవా యందు భయభక్తులు కలిగినట దీర్ఘాయునకు కారణము. ఒక మనిషి పరిపూర్ణంగా బ్రతకాలంటే యెహోవా యందు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడే నువ్వు బ్రతుకుతావు దాని సన్నిధిలో అనే సంగతి చెప్పాడు. కాబట్టి మానవుడు ఆయుష్ తగ్గిపోవడం గల కారణం ఏంటి అని అంటే గ్రంథకర్త అయినటువంటి దేవుడు చెప్తున్న మాట, తల్లిదండ్రులను సన్మానించకపోతే నీ ఆయుష్ తగ్గిపోద్ది, వాళ్ళని ప్రేమించకపోయినా తగ్గిపోద్ది, వారిని బాధ పెట్టినా తగ్గిపోద్ది, వారిని అలక్ష్యం చేసినా తగ్గిపోద్ది సంగతి చెప్పాడు. రెండవదిగా ఏం చెప్పాడంటే, భక్తిహీనత వలన దేవుని యందు భయభక్తులు లేకుండా భక్తిహీనత చూపిస్తే నీ ఆయుష్ తగ్గిపోద్దని చెప్పాడు. దాని తర్వాత దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను బాధిస్తే మటుకు నీ ఆయుష్ తగ్గిపోతుందని చెప్పాడు. దాని తర్వాత దుర్లాభము చేత అంటే వడ్డీ వ్యాపారాలు చేయడం వలన నీ ఆయుష్ తగ్గిపోద్ది అన్నాడు. ఇతరులను కనికరము చూపించకపోతే నీ ఆయుష్ తగ్గిపోద్దని చెప్పాడు. అలాగే ప్రభు పాత్రలో అయోగ్యముగా మరి పాలు పొందితే నీ ఆయుష్ తగ్గిపోద్దని చెప్పాడు. అలాగే పాపం చేయటం వలన ఆయుష్ తగ్గిపోద్దని చెప్పాడు. అలాగే దైవాజ్ఞలు గైకొనడం వలన దేవుని ఆయుష్, క్షమించండి, మానవుని ఆయుష్ తగ్గిపోద్దని గ్రంథకర్త సెలవిచ్చాడు. అలాగే మానవుని సొంత ఆలోచన చేత బట్టి బ్రతికితే మాత్రం మానవుని ఆయుష్ తగ్గిపోద్దని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మానవులు అర్ధాంతరంగా మనుషులు చనిపోతూ ఉన్నారు. ఈరోజు చూసిన వారు రేపు కనబడిన కారణము వారు దేవుని ఆజ్ఞలు గైకొనడం వలన. ఇది కేవలము పరిశుద్ధ గ్రంథము, సమస్త మానవ జాతికి ఒక్కడైనటువంటి దేవుడు పరమందున దేవుడు ఇచ్చినటువంటి గ్రంథం. కాబట్టి ఇది క్రైస్తవులకు మాత్రమే కాదు, ఇది మానవులందరూ దీన్ని చదవాలి, పరిశీలన చేయాలి, గ్రహించాలి, తమ హృదయాలు, జీవితాలు, మనసు మార్చుకోవాలి, తమ బతుకు జీవితం మార్చుకోవడానికి దేవుడిచ్చాడు. ఇది తెలియకపోవడం వల్ల చాలామంది ఆ దైవానికి ఆజ్ఞలకు వ్యతిరేకంగా బ్రతుకుతూ ఈ లోకంలో కాలయాపన చేస్తూ ఉన్నారు. సహోదరి సహోదరులారా, ఈ వీడియో వీక్షించిన వీక్షకులుగా నేను చేసే విజ్ఞాపన ఏంటంటే, మీరు గ్రంథాన్ని చూడండి, పరిశీలించండి, నేను చెప్పిన విషయంలో ఉన్నా లేదో చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వన్ గాడ్ వన్ వే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు తెలియజెప్పండి. నా ఫోన్ నెంబరు ఆల్రెడీ గ్రూప్లో ఈ ఛానల్ ఉంది, eight seven nine zero five three one zero eight. మీరు కాల్ చేయండి, అనేక విషయాలు మనం నేర్చుకుందాం. మళ్ళీ నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మనం దైవవాక్యం నేర్చుకుందాం. మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ హృదయపూర్వక వందనములు.